శ్రీ గురుభ్యో నమః. చైత్ర పురాణం మూడవ రోజు మూడవ అధ్యాయం. ఈ అధ్యాయంలో రాజమాండవ్య సమాగమము గురించి తెలియచేశారు. అంటే రాజు మాండవ్యముని యొక్క కలయికను గురించి తెలియచేశారు. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. చైత్రమాసం గొప్పదనాన్ని వింటున్న మహర్షులు సూత మహర్షిని, అయితే ఈ మాసంలో దేనిని దానం చేయాలి? ఏది దానం చేస్తే ఏం ఫలితం వస్తుంది? ఎవరిని ఉద్దేశించి వ్రతం చేయాలి? ఏ తీర్థంలో స్నానం చేయటం వలన చైత్ర స్నాన మహాఫలం లభిస్తుంది? అసలు ఇది వరకు ఈ చైత్ర స్నానం చేసి అంతటి ఫలాన్ని పొందిన వారు ఎవరైనా ఉన్నారా? ఆ స్నానం చేసే విధానం ఏమిటి? దానిని ఎప్పుడు మొదలు పెట్టాలి? ఈ వివరాలన్నీ చెప్పమని ప్రార్థించారు. అప్పుడు సూత మహర్షి మునులతో ఈ విధంగా చెప్పడం మొదలుపెట్టారు. సౌరాష్ట్ర దేశానికి ఒక రాజు ఉండేవాడు. అతడు పరమధార్మికుడు, సమస్త శాస్త్రములు తెలిసినవాడు, అన్నింటా జయాన్నే పొందేవాడు, పుణ్యము కీర్తి సంపాదించుకున్నవాడు అనేవాళ్ళు అతణ్ణి అందరూ. అతని భార్య చంద్రావతి. ఆమె పరమపతివ్రత. తన పతివ్రతా ధర్మంతో భర్తను నిరంతరం సంతోషపరుస్తూ తృప్తిపరుస్తూ ఉండేది ఆ చంద్రావతి. అన్నీ ఉన్నా సంతానం లేదనే చింతలో మునిగేవాడు ఆ రాజు. ఒకసారి ఆ రాజు భార్యతో కలిసి సైన్యాన్ని కూడా తీసుకుని అందమైన అనేక రకాల చెట్లతోనూ అనేక రకాల పక్షులతో కూడిన అరణ్యాలకి విహారానికి వెళ్ళాడు. భార్యతో కలిసి పల్లకి ఎక్కి ఉత్తమమైన ఆ వనశోభను చూస్తున్నాడు. ఆ వనంలో మామిడి, మద్ది, వేప, నేరేడు, జువ్వి, ఉసిరి, చీకటి, తాటి, ప్రబ్బలి చెట్లతోనూ అనేక తీగలు, పొదలు, గుల్మాలు మొదలైన పుష్పజాతి చెట్లతోనూ, బూరుగా, మాదీఫల మొదలైన వృక్షాలతోనూ, పనస, కదలి మొదలైన పండ్ల చెట్లతోనూ, గన్నేరు, పారిజాత, ఖర్జూర వృక్షాలతోనూ, జాజిపత్రి, లవంగాది అనేక రకాల చెట్లతోనూ విరాజిల్లుతోంది. గోరువంకలు, కొంగలు, వాసనను మోసుకుపోయే కారండవాలు, చిలుకలు, పాలపక్షులు మొదలైన అనేక పక్షుల కిలకిలా రావాలతోనూ, అనేక వందల నదులతో ఆక్రమించబడిన పర్వత శిఖరాలతోనూ విరాజిల్లుతూ ఉన్న ఆ అరణ్య శోభను రాజు తిలకిస్తూ ఉన్నాడు.
అలా ప్రకృతి సౌందర్యాన్ని ఆస్వాదిస్తూ ఉత్సాహంగా ముందుకు సాగిపోతున్న రాజు నెమ్మది నెమ్మదిగా వింధ్యపర్వత శిఖరానికి వెళ్ళాడు. అక్కడ మిక్కిలి అందమైన, శ్రేష్టమైన, దివ్యమైన పద్మాలతో కూడిన ఒక సరస్సుని, సముద్రుని ప్రతిమని కూడా చూశాడు. పుణ్యరాజు పుణ్యకీర్తి అనే రాజు, అంటే ఈ రాజు పేరు పుణ్యకీర్తి, భార్య పేరు చంద్రావతి. అక్కడ ఉన్న పక్షుల కిలకిలా రావాలని వింటూ అక్కడి ప్రకృతి శోభను పరికిస్తూ ఆ వింధ్యపర్వత శిఖరం మీద స్ఫటికములతో తయారు చేయబడిన ఒక ప్రదేశాన్ని తనకు నివాసంగా చేసుకున్నాడు. చాలా కాలం భార్యతో కలిసి అక్కడే తిరుగుతూ కాలం గడుపుతున్నాడు రాజు. ఇంతలో ఒకనాటి మధ్యాహ్న సమయంలో ఆ సరోవరానికి వేల మంది మునులను వెంటబెట్టుకుని మాండవ్యముని వచ్చాడు. పుణ్యకీర్తి ఆ మునిని చూసి లేచి నిలబడ్డాడు. ఋషులతో కూడిన మహర్షికి భార్యా సమేతుడే పాదాభివందనం చేశాడు. మామిడి, నేరేడు, వెలగ మొదలైన పండ్లను సమర్పించాడు. 16 ఉపచారములతో రాజు ఆ మునులందరినీ పూజించాడు. విసనకర్రతో విసురుతూ విశ్రాంతి తీసుకున్న మునీశ్వరులను రాజు వినయంతో నమస్కరిస్తూ ఈ విధంగా అడిగాడు. ఓ మునిశ్రేష్ఠులారా, మీరు ఎక్కడి నుండి ఇక్కడికి వచ్చారు? ఇకపై ఇక్కడి నుండి ఎక్కడకు వెళ్ళబోతున్నారు అని రాజు ప్రశ్నించాడు మహర్షులను. వినయవంతుడైన ఆ మహారాజును చూసిన మహర్షి ఆనందంతో రాజు అడిగిన ప్రశ్నను, అతని మాటలను ఎంతగానో మెచ్చుకున్నాడు. ఇది భవిష్యోత్తర పురాణాంతర్గతమైన చైత్ర పురాణంలోని 3వ అధ్యాయం సంపూర్ణం. ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.